ఏపీ నిరుద్యోగులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వచ్చేసి చివరి తేదీ. మనమందరూ కూడా వెంటనే అప్లై చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాష్ట్రంలోని నిరుద్యోగ యువత కోసం వచ్చేసి కౌశలం సర్వే అనేటటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, పదవ తరగతి నుండి పీజీ వరకు చదివిన నిరుద్యోగులందరినీ కూడా గుర్తించి వారి నైపుణ్యాలను తెలుసుకొని వారికి అవసరమైనటువంటి శిక్షణను ఇచ్చి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనే పేరుతో ప్రారంభమైంది ఈ యొక్క కార్యక్రమం. ఇప్పుడు వచ్చేసి కౌశలం సర్వేగా దీన్ని మార్చారు. ఈ సర్వేలో నమోదు చేసుకోవడానికి మనకి ఈ నెల ఇరవై ఐదవ తేదీ చివరి తేదీ అండి, ఆగస్టు. ఈ సర్వే యొక్క లక్ష్యం ఏమిటి అంటే, ఈ సర్వే ద్వారా సేకరించినటువంటి డేటా ఏదైతే ఉందో దీన్ని ఆధారంగా రాష్ట్రంలోని నిరుద్యోగుల విద్యార్హతలు, నైపుణ్యాలను ప్రభుత్వం అంచనా వేస్తుంది. తద్వారా వారికి అవసరమైనటువంటి టెక్నికల్ శిక్షణ ఇచ్చి భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల సమాచారాన్ని వచ్చేసి నేరుగా అందిస్తుంది. వాళ్ళు మొట్టమొదటగా ఎలిజిబుల్ అండి. ఎవరైతే దీంట్లో ఎంట్రీ చేసుకుంటారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అర్హులకు ఇంటర్వ్యూలు, నోటిఫికేషన్ వివరాలను కూడా పంపించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తారు. మొదట వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే పేరుతో ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కౌశలం అనేటటువంటి ఒక సర్వేగా మరింత పకడ్బందీగా ఏపీ గవర్నమెంట్ అయితే నిర్వహిస్తుందండి. ఆసక్తి గల అభ్యర్థులు తమ సర్టిఫికేట్లతో సచివాలయాలను సంప్రదిస్తే అక్కడి సిబ్బంది కౌశలం మొబైల్ యాప్ ద్వారా వివరాలను పరిశీలించి నమోదు ప్రక్రియను పూర్తి చేస్తారు. రాష్ట్రంలో వీలైనంత ఎక్కువ మంది యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందున గడువు ముగిసేలోగా అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. ఇంకా వివరాలు చూసినట్లయితే ఈ సర్వే పేరు ఏమిటి అంటే, ఈ సర్వే పేరు కౌశలం సర్వే. దీనిని మొదట వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని పిలిచేవారు. ఎవరు అర్హులు అంటే ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. పదవ తరగతి, ఇంటరు, డిప్లొమా, డిగ్రీ, పీజీ వంటి ఏ విద్యార్హత ఉన్న నిరుద్యోగ యువత అయినా దీనికి అర్హులే. సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే నిరుద్యోగుల వివరాలు సేకరించడము, వారి అర్హతలకు తగిన నైపుణ్య శిక్షణ ఇవ్వడము, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల సమాచారం వారికి అందించడము, అర్హులకు ఉద్యోగ నోటిఫికేషన్లు, ఇంటర్వ్యూలను పంపించడము. ఎక్కడ ఎలా నమోదు చేసుకోవాలి అంటే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో నమోదు చేసుకోవాలి. నమోదుకు కావలసినటువంటివి డాక్యుమెంట్స్ ఏమి అంటే మీ విద్యార్హత సర్టిఫికేట్లు, ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి ఫోన్ నంబరు. నమోదుకు చివరి తేదీ ఎప్పుడు అంటే ఈ నెల ఇరవై ఐదవ తేదీ. నమోదు ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ సర్టిఫికెట్లను పరిశీలించి వాటిని కౌశలం అనే మొబైల్ యాప్లో అప్లోడ్ చేసి మీ పేరును నమోదు చేస్తారు.
అర్హత కలిగినటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది.